కొత్తూరులంక తెనాలి ప్రయాణంలో వేమూరు రైలు చూస్తున్నాం. రేపల్లె రైలు, రేపల్లె రైలు చూస్తున్నాం వేమూరులో.
ఆగదు అనుకుంటా.
ఆగుద్దులే, ఆగినట్టుంది.
ఆగదు ఆగదు,
ఆగదా? నేను మెత్తగా వెళ్తున్నా మరి.
వచ్చేటప్పుడు ఆగుద్ది.
వచ్చేటప్పుడు ఆగుదా? 7:54 వేమూరులో రైలు వెళ్ళటాన్ని చూస్తున్నాం వేమూరులో. ఆగపోతే అంత స్లో అవుతుందండి మరి.
వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది, ఆగదు. ఈ మధ్య ఆపుతుంటే ఆపుతుంది.
కొద్ది
రేపల్లి
రేపల్లి నుంచి తిరిగి వచ్చింది కరెక్టే.
లింగంపల్లి వెళ్ళిపోద్ది. లింగంపల్లి నుంచి లింగంపల్లి నుంచి పైకి వెళ్ళింది.
లింగంపల్లి ఇంకా పైకి వెళ్తుందా? లింగంపల్లి మీద పైకి వెళ్ళుద్ది.
పైకి వెళ్ళి
ఇక అయిపోయింది రైలు. వేమూరులో అయితే ఆగలేదు, ఆగల.
ఆగదు.
రేపల్లో ఆగల, వేమూరులో ఆగల. రేపల్లి రైలు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
వచ్చేటప్పుడు
ఇక బాయ్, రైలు వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయింది. ఇక ధన్యవాదాలు అందరికి. ఉండదు ఉన్నట్టే. ఉందా ఇష్టగ్రం నీ దగ్గర? ఇష్టగ్రం ఉందా? ఉందిగా. నాది సుధాకర్ 339, సుధాకర్ 339. ఉంటే మంచిదే. ఉంటే మన బస్సును చూపిస్తా ఉంటా హుషారు కోసం. అంతేగా, ఉన్నది ఉన్నట్టే. అమెరికాలో కనపడతాం మనం ఇప్పుడే, అమెరికాలో కూడా కనపడతాం. ఉన్నది ఉన్నట్టు ఉపయోగించుకోవటమే. తెలివితేటలుగా మన తెలుగు వాళ్ళ కోసం మనం ఉపయోగించుకోవటమే, తెలివితేటలుగా ఉపయోగించుకోవాలి. అది ప్రపంచం మొత్తం వెళ్ళిపోతాం మనం. ప్రపంచం మొత్తం వెళ్ళిపోతాం. మన తెలుగు ఎక్కడెక్కడ ఉందో అక్కడంతా ఉపయోగపడుద్ది ఇది. అది ఫలానా ఏరియాలో మన మనిషి చేస్తున్నాడు, అర్థమైపోద్ది. తెనాలి నుంచి రేపల్లి వెళ్ళిన రైలు వేమూరులో చూసాము. ప్రస్తుతం రైలు గేట్ తీయటంతోనే కొత్తూరులంక బస్సు వేమూరు సెంటర్కి వచ్చేస్తుంది. వేమూరు జంపని పెదరావూరు మీదుగా వైకుంఠపురం వెంకటేశ్వర స్వామిని కలుపుకొని తెనాలి చేరుకుంటుంది. అంతేకా ఇక మన గుంటూరు ట్రిప్ మిగిలి ఉంది. గుంటూరు వెళ్ళి గుంటూరులో 10 గంటలకు బయలుదేరి వస్తాం తిరిగి.
భోజనం చేస్తారా?
గుంటూరులో ఇక మనం వచ్చి మన ఇంటికి వెళ్ళిపోయి తింటమే. 11 దిగుతాంలే, 11:30 అవుతుంది దిగేది. ఇంటికి వెళ్ళేది 11:30 12 అవుతులే.
11:30 అయింది.
అవుతుంది. కొద్ది కొద్ది తక్కువ తిందాం, ఎక్కువ లేకుండా. ఎక్కువ తింటే అరగదు, అంతేనా?
అటు దాకా
అంతేనా కదా?
గుడివాడ వెళ్దామండి.
పెదరావూరు ఉండేది, పెదరావూరు.
అదే
చంద్రబాబు
మన సొంత ఊరు బురిపాలనే ఉండేది పెదరావూరు.
ఉండేది చంద్రబాబు.
రెండు మనయ్యే.
చూడు రేపల్లె బస్సు ఎటు వెళ్తుంది చెప్పండి. అది రేపల్లె వెళ్తుంది. ఏ రూట్ అది?
ఓలేరు ఓలేరు.
ఓలేరు మీద గంట, ఓలేరు మీద రేపల్లె. వేమూరు నుంచి రేపల్లె వెళ్తున్న బస్సు అది. నా అబ్బా ఇంకో బస్సు ఉంది అది చూడు, అది ఇది కూడా రేపల్లె బస్సేనా? బట్టిపాల మీద రేపల్లె ఒకటి, ఓలేరు మీద ఒకటి, రెండు ఉన్నాయి. ఇక 10 నిమిషాల్లో కొల్లూరు చేరుకుంటాయి అవి. ఒకసారి ఉపయోగించుకోవడం బస్సులే. వేమూరులో మనకి ఎదురొచ్చినాయి రెండు రేపల్లె బస్సులు 7:58 సమయంలో అక్కడ ఎదురొచ్చినాయి.
రెండు ఇందాక 7:44
ఇక ఇప్పుడు ప్రస్తుతానికి కొల్లూరులో 10 నిమిషాల్లో ఓలేరు బస్సు ఎక్కొచ్చు, బట్టిపాలు బస్సు ఎక్కొచ్చు 10 నిమిషాల్లో. మనం కొత్తూరు నుంచి జనాలు చేరుకుంటాం. అట్టగే అట్టగే అట్టగే. ఇక్కడేమో వేమూరు కనపడుతుంది మనకి.
ఏ ఊరు ఎంటర్ అయ్యాం.
రోషి గారు కనపడుతున్నాడు వేమూరులో. అడుగో రోషి గారు. బాయ్. ఓకే, అట్టగే అట్టగే. బాగానే ఉండాలి, అసలు లైన్లో ఉండవా లేదా అని. ఇక అందరికీ ధన్యవాదాలతో ఉండదు ఉన్నట్టే వేమూరులో. మనం కొంచెం సాధించామంటే అర్థమవుతుంది జంపర్కి బస్సు వస్తుందని. వేమూరు నుంచి అందరికీ ధన్యవాదాలు. నేనేం చేశానంటే పది చదివిన తర్వాత ఎలక్ట్రికల్ చేశా, గవర్నమెంట్ IT electrical ఇష్టంగా చేశా, చేద్దామని ఎలక్ట్రికల్ పని. అప్పట్లో కరెంట్ అంటే, అప్పుడు కరెంట్ అంటే తెలిసేది కాదు అందరికీ.
అందరూ తెలవదు.
ఎప్పుడు 84లో కరెంటు చాలా తక్కువ మందికి ఉండేది అప్పట్లో, ఉండేదా లేదా 80కి ముందు.
అవును.
అందుకని నాకేమనిపించింది, ఎలక్ట్రికల్ చేద్దాం అనిపించింది అప్పుడు అనిపించింది.
ఆ టైంలో.
10 అయిపోయిన తర్వాత ఐటీఐకి వెళ్ళా. ఐటీఐకి వెళ్ళిన తర్వాత అది పూర్తి చేశా. ధన్యవాదాలు అబ్బాయి వేమూరికి, వేమూరు ధన్యవాదాలు. అది వేణుగోపాల స్వామి, చెనక వేణుకేశవ స్వామి, అందరికీ ధన్యవాదాలు. ఐటీఐ ఎలక్ట్రికల్ అయిపోగానే మాచర్ల సిమెంట్ ప్లాంట్లో అప్రెంటిస్ చేరా.
అప్పుడు 85లో.
కాదు, 88లో
80.
88లో కేసీపీ మాచర్ల అప్రెంటిస్ చేయాలి.
మాచర్ల. అప్పు మాచర్ల వెళ్ళావు.
మాచర్ల వెళ్ళా. అప్పుడు చెప్పేవాళ్ళుగా మాచర్ల బండి ఎక్కువ చెప్పమని. మనం మాచర్ల వెళ్ళాం. మాచర్ల వెళ్ళి 88లో సంవత్సరం. అప్పుడంతా ఐటీఐ స్టైఫండ్ 380 రూపాయలు, 380.
360, 380.
ఆ,
380 సరిపోయాయి మనకి.
ఆ,
ఓకేనా?
ఆ,
తర్వాత రెండో సంవత్సరం 500 ఇచ్చాడు.
507.
500 ఇచ్చాడు.
ఆ,
అప్పుడు మాచర్ల సిమెంట్ ప్లాంట్లో ఉద్యోగాలు లేవు ఎలక్ట్రికల్కి.
ఆ, ఆ,
ఏమైనా అంటే కంప్యూటర్ అయిపోయింది అది.
ఆ,
అప్పుడేమో మా ఓల్డ్ ప్లాంట్ కంప్యూటర్ చేశారు, అందుకని ఉద్యోగాలు లేవు.
ఆ, ఆ.
అందుకని హైదరాబాద్ వెళ్ళా.
హైదరాబాద్ వెళ్ళావు. ఆ, ఆ,
బాంబే సబర్బన్ ఎలక్ట్రికల్స్ కాంట్రాక్ట్ దాంట్లో 2 సంవత్సరాలు చేశా.
హైదరాబాదు.
దాంట్లో 900 ఇచ్చాడు.
ఆ,
ఎప్పుడు 97, 92, 93 ఏం చేశారు, రామోజీరావు స్టూడియోలో ఉద్యోగాలు పడినాయి
ఆ. రామరాజు.
ఫిలిం సిటీలో.
ఆ.
అప్పుడు ఏం చేశారంటే దాంట్లో పెడితే 1200 ఇచ్చాడు.
దాంట్లో వెళ్ళి వెళ్ళాలి.
1200 ఇచ్చాడు.
ఆ.
తర్వాత 93, 94 ఏమో 1450
దాంట్లోనే.
దాంట్లోనే.
ఆ,
95లో వచ్చేసరికి ఇంటికాడ ఒత్తిడి చేశారు,
ఆ, ఆ,
కరెంట్ పని ఇబ్బంది అని.
ఆ,
అప్పుడు పదో తరగతి మీద మార్కుల మీద పడినాయి కండక్టర్ ఉద్యోగాలు.
ఆ, ఆ,
ఇక ఏదో ఒకటిలో పోతే పోయింది, జీతం ఎంత ఏదో ఒకటి ఇంటి దగ్గర ఉండొచ్చులని కండక్టర్ పెట్టాను.
ఆ, ఆ, ఆ,
వచ్చింది. వస్తే 97లో మంగళగిరి చేరా.
ఆ. మంగళగిరి. ఆ.
రూట్ వచ్చేసి తెనాలి, మంగళగిరి, తుళ్ళూరు, అమరావతి.
అది. ఆ, ఆ, ఆ.
తుళ్ళూరు అమరావతి ఆ రూట్ చేశా దేవుడి దగ్గరికి. అదేను మంగళగిరి కొల్లిపర,
మంగళగిరి పులిపర్ర.
ఈ రెండు రూట్లు.
ఆ.
ఇక అయిపోయింది. 99లో తెనాలి ట్రాన్స్ఫర్ పెట్టా.
తెనాలి. ఆ,
99లో అన్ని రూట్లు తిరిగా మన తెనాలిలో.
ఆ,
అన్నీ చూస్తే పచ్చగా ఉంది మనకి, ఎక్కడ కొత్తూరు లంక చూసా.
ఆ, ఆ, ఆ,
ఒక డ్యూటీ వచ్చా. వచ్చేసరికి అది బాగుంది, ఆరోగ్యానికి బాగుంటుంది, చెట్లు గిట్లు బాగున్నాయి అని కొత్తూరు లంక చార్జ్ పెట్టా 2000లో.
ఆ, ఆ,
అప్పుడు చూడంగానే అందరు అడిగారు, ఏది కొత్తూరు లంక పెట్టావైంది, అది ఏటో గెలుతు బస్సు, దానికి బ్రిడ్జి లేదు ఏం లేదు, ఎడ తిరుగుతావు అన్నారు.
ఆ, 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 ఆ,
అది కాదులే బ్రిడ్జి వచ్చిందన్న.
ఆ.
2003లో బ్రిడ్జి చేశారు. బ్రిడ్జి చేశారు.
ఆ,
2000 నుంచి 2020 దాకా కొత్తూరు లంక అట్టా బస్సు చేస్తానే ఉంటా.
ఆ, ఆ.
ఇంక వెంకటేశ్వర స్వామి చెప్పాడు నా దగ్గర రమ్మని.
ఎక్కడ చెప్పాడు.
చెప్పాడు, లంక వదిలేసేసి రమ్మన్నాడు.
ఆ, ఆ.
అప్పుడు ఏం చేశాను, తిరుపతి చేత పెట్టా.
తిరుపతి పెట్టావు. ఆ,
తెనాలి, తిరుపతి, నెల్లూరు జనాన్నంతా పరిచయం చేసుకున్నా 2 ఏళ్ళు.
ఆ, ఆ.
ఇక అంత ఎవరు చూసి 2 ఏళ్ళు చేశా.
తిరుపతి రెండేళ్ళు చేసావు. ఆ,
ఏంది ఇట్ట వీడియోలు తెస్తాడు కండక్టరు, అందరూ చూపిస్తున్నాడు అనేవాళ్ళు, ఏది తిరుపతి రూట్లో.
ఆ, ఆ, ఆ,
అయినా బలవంతంగా మా బస్సు ఏడు ఉందని ఎక్కమని ఇంకో స్టేజీలో చూపిస్తున్నానని చెప్పేవాడిని.
ఆ, ఆ,
వాళ్ళు బిత్తరపోయారు మొదట్లో, తర్వాత అలవాటు పడిపోయారు.
ఆ, ఆ.
2 ఏళ్ళు పూర్తయింది. ఆ ప్రైవేట్ బస్సులు 2 తిరుపతి బస్సులు ఆపారు, ఆపేశారు.
తిరుపతి ప్రైవేట్.
ఆపేశారు.
ఆ, ఆ,
వెంకటేశ్వర స్వామి ఆపిచ్చేశాడు. ఎందుకు ఆపించాడు?
టికెట్ లేకుండా నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని.
ఆహా.
అది అందరు టికెట్ తీసుకొని వస్తారు, నువ్వు ఎందుకు టికెట్ తీసుకోకుండా వస్తున్నావు అని ఆపించేశాడు.
ఆ. ఆ.
2 ప్రైవేట్ బస్సులు తిరుపతి బస్సులు ఆగిపోయినాయి.
ఆ.
మళ్ళీ భగవంతుడు ఏం చేశాడు, కొత్తూరులంక చూపించాడు.
కొత్తగా మళ్ళీ.
రమ్మన్నాడు.
ఆ.
ఏరు మునిగిపోయింది రమ్మన్నా, మునిగిందా చెప్పా.
ఆ. ఉంది.
కనకదుర్గ అమ్మవారికి చెప్పా ఆగిపోమని.
ఆ.
ఆగిపోమంటే ఆమె కరుణించింది.
ఆ.
ముక్కు పుడక అంట లెక్క, ముక్కు పుడక.
ఆ. నువ్వు కూడా అడ్డుపడరండి.
ఈ అమ్మవారిని తలుచుకున్నాం అందరం.
ఆ.
ఇక నా స్టోరీ చెప్పేశా, ఇక అంతేనా?
ఆ. ఆ.
ఇక ధన్యవాదాలు. ఉన్నది ఉన్నట్టే. కొత్తూరులంక డ్యూటీలోని.
నువ్వు కొత్తలో రాగానే నువ్వు నాకు తెలిసి ఉద్యోగం కూడా బాధపడ్డారండి. ఇప్పుడు బాగా ఒకటి కండక్టర్ వెళ్ళారంటే మా రైతులు కూడా బాధపడ్డారు.
ఓకే ఓకే, సంతోషం.
ఆ.
అభిమానం గొప్పది అన్నిటికాడికి.
ఆ.
రైట్, ఓకే, అందరికీ ధన్యవాదాలు. ఉన్నది ఉన్నట్టే నా స్టోరీ చెప్పేశా.
ఆ.
ఇవాళ నేను వీడియోలు తీయటానికి కారణం నా అనుభవం. ఏది పదవి, ఏది పదవి కూడా ముఖ్యమైనది ఏం కాదు, జనం అభిమానం ముఖ్యమైనది.
ఆ. అదేనండి.
రోడ్డు మీద నలుగురు పలకరించేటట్టు మన అభిమానం పోగు చేసుకోవాలి.
ఆ. బాగా
పదవున్నా పలకరీరు.
శాస్త్రి గారు నువ్వు సొంతలో ఉంది తిరుపతి 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఇటు మా ఇంటి రైతులు కూడా బాధ రైతులు బాధపడరు.
ఓకే, సంతోషం.
ఆ.
అభిమానం గొప్పది.
అదే.
భగవంతుడు అవకాశం ఇచ్చాడు నా కండక్టర్ ఉద్యోగం సేవ చేయమని.
ఆ. ఆ.
ఆ సేవగా నా సేవ నేను చేస్తున్నా.
ఆ.
వాళ్ళు.